శ్రీవల్లి ఇచ్చిపడేసిన ప్రేమ. ఒసేయ్ కుళ్ళుబోతు గయ్యాళి గంప తగలెట్టేశావు కదే. శ్రీవల్లి ఈ ఇంట్లో అడుగు పెట్టిన మొదలు పుల్లలు పెడుతూనే ఉంది. ముఖ్యంగా ప్రేమ నర్మదల విషయంలో కలుగజేసుకొని ఆ రామరాజుతో తిట్టిస్తూనే ఉంది. ఇప్పుడు ప్రేమ డ్యాన్స్ క్లాస్ విషయాన్ని కూడా రామరాజు ఊదేయడంతో శ్రీవల్లికి ఇచ్చిపడేసింది ప్రేమ. పదే పదే తన భార్య నర్మదను నిందించేసరికి అతనిలోని ఆవేశం తన్నుకొచ్చి ఇన్నాళ్ళు తండ్రి రామరాజు ఏది వాగినా సహనంతో భరించిన భయస్థుడు సాగర్ ఒక్కసారి తిరగబడటాన్ని చూశాం. ఈరోజు ఏమైందంటే ప్రేమ డ్యాన్స్ క్లాస్ విషయంలో ఒక్క నర్మదనికి తప్ప ఎవరికీ తెలియదు. కానీ విషయం రామరాజుకి తెలిసిందంటే ఖచ్చితంగా శ్రీవల్లే ఊదేసిందే ఉంటుందని పసిగట్టిన ప్రేమ నర్మదలు కూపీ లాగడానికి శ్రీవల్లి దగ్గరకు వెళ్తారు. నేను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిన విషయం నాకు నర్మద అక్కకి తప్ప మూడో కంటికి తెలియదు. మరి ఈ విషయం మామయ్య గారికి ఎలా తెలిసి ఉంటుంది? మామయ్య గారికి ఎవరు చెప్పి ఉండొచ్చు అని గుచ్చి గుచ్చి అడుగుతుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి అయ్యబాబోయ్ వీళ్ళకి నా మీద డౌట్ వచ్చేసింది అని అనుకొని, ఏమో నాకేం తెలుసు, నన్నెందుకు అడుగుతున్నారు, ఒకవేళ అత్తయ్య గారు చెప్పారేమో అని అంటుంది. అత్తయ్యకి కూడా తెలీదు అని నర్మద అనడంతో, అంటే మీరు డ్యాన్స్ క్లాస్ చెప్పడానికి ఆ ఇంట్లో వెళ్ళారు కదా, అక్కడ ఎవరైనా చూసి మామయ్య గారికి చెప్పారేమో, ఎవరికి తెలుసు అని అంటుంది శ్రీవల్లి. దాంతో ప్రేమ, నేను రామరాజు గారి కోడల్ని అని ఈ ఊరిలో ఎవ్వరికీ తెలీదు, పైగా వెళ్ళేటప్పుడు చూసుకుంటూనే వెళ్ళాం. ఇదంతా చూస్తుంటే మేమిద్దరం బాగా తెలిసిన వాళ్ళు, మేమంటే పడని వాళ్ళు చూసిన పనే అని అనిపిస్తుంది. మేమిద్దరం అంత బాగా తెలిసిన వ్యక్తి, మా గురించి మామయ్య గారికి చెప్పాల్సిన అవసరం ఉన్న వ్యక్తి ఎవరో ఎంత ఆలోచించినా అంతు చిక్కడం లేదక్కా అని అంటారు ప్రేమ నర్మదలు. ఆ మాటతో శ్రీవల్లి, ఈ మాట బుర్రలకి నా మీద అనుమానమే రావడం లేదు అని లోపల సంబరపడిపోతుంది. ఇంతలో ప్రేమ, అక్క నువ్వేమన్నా మామయ్య గారికి చెప్పావా అని అడుగుతుంది. ఆ మాటతో శ్రీవల్లి, నువ్వు భలే ఉన్నావు ప్రేమ, మీరు డ్యాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్ళిన విషయం నాకు కూడా తెలీదు కదా, మరి నేను ఎలా చెప్తాను అని అంటుంది. దాంతో నర్మద, అంటే నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చావు అంట కదా నువ్వు వచ్చేటప్పుడు అని డౌట్ అనుమానం అని అంటుంది. అబ్బే అదేం లేదు, నేను వేరే రూట్లో వచ్చాను, నేను వచ్చింది లైబ్రరీ రోడ్డు నుంచి. నేను ఏమైనా బ్యాంక్ వీధిలో వచ్చానా ఏంటి ఈ ఇంటి దగ్గర మిమ్మల్ని చూడటానికి అని నోరు జారేస్తుంది శ్రీవల్లి. దాంతో ప్రేమ నర్మదలు ఒకరి మొహం ఒకరు చూసుకొని ఇది మనల్ని చూసేసింది, ఇదే చెప్పేసింది అని ఫిక్స్ అయిపోతారు. నేను డ్యాన్స్ క్లాస్కి చెప్పడానికి వెళ్ళింది బ్యాంక్స్ అని నీకు ఎలా తెలుసక్క అని అడుగుతుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి అయ్యో వీళ్ళు నన్ను మాటల్లో పెట్టి బోల్తా కొట్టించేశారే అని అనుకుంటుంది. చెప్పక్క, ఆ ఇల్లు బ్యాంక్ స్ట్రీట్లో ఉందని నీకు అంత కరెక్ట్గా ఎలా తెలుసు అని అడుగుతుంది నర్మద. అంటే అది అంటూ నీళ్లు నములుతూ అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతుంటుంది. శ్రీవల్లి వెంటపడి ప్రేమ, ఆగక్క, మేము ఏమైనా నీ శత్రువులమా? ఎందుకలా చేస్తున్నావు? మాపై పగబట్టినట్టు సాధిస్తున్నావు అని నిలదీస్తుంది ప్రేమ. ఆ మాటలతో శ్రీవల్లి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను మీపై పగబట్టడమేంటి అని అంటుంది. మరి నువ్వు చేసేదేంటి? ప్రేమ ట్యూషన్ విషయం మామయ్యతో చెప్పింది నువ్వే. ప్రేమ చెప్పేలోపే రైస్ మిల్లుకు వెళ్ళి మరీ అంటించేసి వచ్చావు. నేను సాగర్ హైదరాబాద్ వెళ్తుంటే ఆ విషయాన్ని పెంట చేశావు. ఇప్పుడు డ్యాన్స్ క్లాస్ విషయాన్ని కూడా మామయ్య దగ్గర మంట పెట్టేశావు అని కడిగి పారేస్తుంది ప్రేమ నర్మదలు. దాంతో శ్రీవల్లి, ఇదిగో నోరు ఉంది కదా అని నాపై నిందలు వేయొద్దు అని, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని. ఈరోజు ఈ ఇంట్లో జరిగే విషయాలన్నీ మామయ్యకి చెప్పడం నా బాధ్యత. నేనేదో పుల్లలు పెట్టేదాన్ని, మంటలు పెట్టేదాన్ని, మిమ్మల్ని తిట్టించి కొట్టించేదాన్ని అన్నట్లుగా మాట్లాడతారేంటి అని అంటుంది. ఏయ్, మాట్లాడితే పెద్ద కోడలు పెద్ద కోడలు అని అంటావు, పెద్ద కోడలు అంటే నీకేమైనా కొమ్ములొచ్చాయా అని మా విషయంలో ఎందుకు జోక్యం చేసుకుంటావు అని అంటుంది ప్రేమ. ఏంటి వయసులో పెద్దదాన్ని అనే గౌరవం లేకుండా నన్ను అవమానిస్తూ మాట్లాడుతున్నావు కదా అని అంటుంది శ్రీవల్లి. గౌరవాన్ని నువ్వే పోగొట్టుకున్నావు. మా ఆయన పడుతున్న కష్టాన్ని చూడలేక ఆయనకి సహాయం చేయాలనుకుని చేసిన పని వల్ల మామయ్య గారితో నాకు తిట్లు ధీరజ్తో మాటలు పడ్డాను. అసలు ఉద్యోగమే చేయొద్దని అంటున్నారంటే నీ వల్లే అని అంటుంది ప్రేమ. ఆ మాటలతో శ్రీవల్లి, సరిపోయింది సంబరం, మొగుణ్ణి కొట్టి రోడ్డుకెక్కి ఏడ్చినట్టు ఉంది నీ వయ్యారం. నువ్వెవరితోనూ చెప్పకుండా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి తప్పు చేసేది కాకుండా నన్ను నిందిస్తున్నావా? నువ్వు చేసిన తప్పుని మావయ్యతో చెప్తే అది తప్పైపోయింది, నేను తగులు పెట్టేదాన్ని అయిపోయానా అని అంటుంది. చూడక్క, అక్కడ డ్యాన్స్ క్లాస్ సెట్ అయ్యాక చెప్పాలని అనుకున్నాం, కానీ నువ్వు ఈలోపే చేసావు చిచ్చు అని అంటుంది ప్రేమ. ఏముంది, ముందే చెప్తే ఏమైందంట, ఎందుకంత దాపరికం అని అంటుంది శ్రీవల్లి. నీకు చెప్పేది తలకెక్కదా, అడ్డదిడ్డంగా మాట్లాడతావు ఏంటి? ప్రేమ ప్లేస్లో నీ సొంత చెల్లెలు ఉంటే ఇలాగే చేసేదానివా? నిన్ను మేం సొంత అక్కలాగా చూస్తున్నాం, కానీ నువ్వు మాత్రం మమ్మల్ని శత్రువుగానే చూస్తున్నావు అని అంటుంది నర్మద. ఏంటి మీరు నన్ను సొంత అక్కలా చూస్తున్నారా? అరటి తొక్కేం కాదు, నన్ను సొంత అక్కలా చూసేవాళ్ళైతే మా హనీమూన్ని ఎందుకు చెడగొడతారు అని అంటుంది శ్రీవల్లి. ఏంటి మేం చెడగొట్టామా? నిజంగానే మాకు సెలవులు లేవు, అందుకే కుదరదని చెప్పాం. కానీ ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని ఇలా చేస్తున్నావా? దీన్ని బట్టి తెలుస్తుంది నువ్వు ఎంత కుళ్ళుబోతు గయ్యాలి గంపవో అని తిట్టిపారేస్తారు ప్రేమ. దాంతో శ్రీవల్లి బాబోయ్ బాబోయ్ నన్ను అంత మాట అంటావా అంటూ ఏడుపు మొదలు పెడుతుంది. ఎహే ఫస్ట్ ఆపు నీ దొంగ ఏడుపు, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి మా విషయంలో వేలు పెట్టావు అంటే మర్యాదగా ఉండదు అంటూ వార్నింగ్ ఇస్తుంది ప్రేమ. దీంతో శ్రీవల్లి ఏడుస్తూ మరో చిచ్చు పెట్టడానికి పెద్దోడు దగ్గరకు వెళ్తుంది. అయితే పెద్దోడు ఇచ్చిన జలక్ మామూలుగా లేదు. అదేంటో ఈ కింది కథనంలో చూద్దాం.